కొత్త సొక్క వేసుకున్నాను అన్న ఈరోజు. ఈరోజు మా అశోకుడు కొత్త సొక్క వేసుకున్నాడండి. అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పు నాన్న. అందరికీ గుడ్ మార్నింగ్. అబ్బో నా లడ్డు కొడుకు, నా చక్రవర్తి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి అశోక్ తరపున. అశోక్ స్నానం చేసుకొని కొత్త చొక్కా వేసుకున్నాడంట, అది మీకు చూపించాలంట, అందుకే తీయమని అడిగాడు. బాగుందా చొక్కా అడుగు అందరినీ, బాగుందా షర్ట్ అని అడుగు. అశోక్ షర్ట్ ఎలా ఉందో చెప్పండి. ఇంకేంటి, అందరూ తిన్నారా? టిఫిన్ అయిందా? బాగున్నారా? మా అశోకుడు ఇంకా తినలేదు, స్నానం చేసుకొని రెడీ అయ్యి పడుకున్నాడు సోఫాలో. కూర్చో నాన్న కాసేపు అంటే కూర్చోలేదు. అశోకుడు ఏం చేస్తున్నావు నాన్న? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఆంటీయా? కత్తా? ఆహాహా, కత్తి కావాలి నీకా? యుద్ధం చేయనా? కొత్త సొక్క వేసుకున్నావా? భైరవ సొక్క వేసుకున్నావా? భైరవ వేసుకుంటాడా దాన్ని? రామ్ చరణ్ వేసుకుంటాడా? రామ్ చరణ్ ఎవరు నాన్న? రామ్ చరణ్ ఎవరు? సినిమా చూస్తున్నావా? సినిమా అంటే ఇష్టమా నీకా కన్నయ్య? నిద్రలేసేది, స్నానం చేసుకుండేది, సినిమా చూసుకుండేది, తినేది, పడుకుండేది మా కన్నయ్య. అవునా కన్నయ్య? అంతేనా? అంతేనా? సరే ఒక డైలాగ్ చెప్పా, ఒక డైలాగ్ చెప్పా, సినిమా డైలాగ్. ముద్దు పెట్టినావా? అందరికి ముద్దు పెట్టినావా? సరే ఒక పాట చెప్పా పని, మగధీరాలో పాట చెప్పా. మగధీరాలో ఏం పాట నాన్న ఉండదు? మగధీరాలో పాట, భైరవ పాట. పాడా పాడా? లేవు, మర్చిపోయినావా? ఏడ మర్చిపోతావు నువ్వు దొంగ, అబద్ధాలు చెప్తా, అబద్ధాలు చెప్తావా? నాన్న సినిమా చూస్తున్నావా? సినిమాలో బాబును కొడుతున్నారా? అయ్యో ఓయ్, కొట్టకాకండి బాబుని, బాబు మంచోడు. మా అశోక్ చక్రవర్తి మిమ్మల్ని కొడతాడు మీరు కొట్టారంటే. చొక్కా భలే ఉంది నాన్న. నాకు ఒక ముద్దు పెడతావు కన్నయ్య? పెడతావా? ఎవరంటే ఇష్టం కన్నయ్య నీకా?
మమ్మీ అంటే ఇష్టమా? నా లడ్డు కొడుకు చక్రవర్తి. తర్వాత కూర్చుండేనా? ఓకే నాన్న, నీ దగ్గరే కూర్చుంటా. ఇప్పుడు ఏం ఇప్పుడు ఏం తింటావు నాన్న? ఏం తింటావు ఇప్పుడు? ఓహో, బర్గరా? మటన్ పెట్టి బర్గరా? సరే చేసి పెడతాను ఇప్పుడు, ఇప్పుడే చేసిస్తా. నాకు ఆవు ఉండదా? ఆపు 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 కుక్క. ఇంకా నాన్న ఇంకేంటి విషయాలు? మడా బా కుక్కురుకు ఏ ఊరు కోడివి? ఏ ఊరు కోడి? రాజు కోడిని. ఎందుకు వచ్చినావు? గుడ్లు పెట్టను. ఏం గుడ్లు? తోలుగుడ్డు. తోలి గుడ్డు. సరే సరే సరే. ఏమి తోలు చెప్పు? ఏం తో చెప్పు పూర్తిగా, పూర్తిగా చెప్పు. ఏమి తోలు? జింక తోలు. ఏమి జింక? అడవి జింక. ఏమడివి? పాతడివి. ఈ ఓల్డ్ సినిమాలు అంతేలే నాన్న. సరే మరి కాదు, సరేలే అడబోనీలే కానీ అది వద్దు కానీ మనం స్వామికి అడిగి పోదామా? గుడికి పోదామా? ఏ గుడికి పోదాం? ఏ గుడికి పోదాం? సరే ఇదుండ్లా ఏందా రామాలమ్మ దగ్గరికి నీళ్ళు వచ్చినాయంట దండిగా, మునిగేసి వద్దామా? రావా? ఇష్టం కదా నీకు నీళ్ళ. పదమా? పదంపా. పదమా? పదాం కన్నయ్య, పదమా? మునిగేసి వద్దామా నీళ్ళల్లా? గుర్రం మీద పోదామా? గుర్రాన్ని ఆడదేవాలి నాన్న నేను ఇప్పుడు. నువ్వు ఏ అంటే ఎప్పుడంటే అప్పుడు నాకు షాకులు ఇచ్చానన్న. వద్దులే గుర్రం వద్దు కానీ ఆటోలో పోదాంలే. ఆటోలో పోదామా? ఏం కన్నయ్య? సరే కానీ కన్నయ్య ఒక విషయం, అందరికీ హాయ్ చెప్పు. అందరికీ గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా? తిన్నారా అని అడుగు నాన్న. తిన్నారా అని అడుగు.
టిఫిన్ తిన్నారా అని అడుగు. తిన్నారా నానా? అంతే అండి. ఇప్పుడు ఇలాంటి పిల్లలు ఉన్నవాళ్ళు, రాత్రి ఒక బంగారు తల్లి మెసేజ్ పెట్టింది, అదే కామెంటు, నాకు కూడా ఒక బాబు ఉన్నాడని. నువ్వు అదృష్టవంతుడు, అదృష్టవంతురాలి తల్లి. ఎందుకంటే అదృష్టవంతులకి పుణ్యాత్ములకు మాత్రమే ఇలాంటి పిల్లల్ని ఇస్తాడు దేవుడు. మనకు ఛాలెంజ్ నాన్న, ఇది మనకు ఛాలెంజ్ అన్నమాట. వీళ్ళని భగవంతుడిని చూసుకున్నట్లు దేవుడే మనకు స్వయంగా వచ్చినాడని అర్థం. దీని గురించి నేను చెప్తాను నాన్న ఒకటి, ఓకేనా? ఓకే, అందరికీ hi hi hi, okay bye.